ఆదర్శ టీచర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అవును, ఆంధ్రప్రదేశ్లో అనేక సమస్యలు అయితే ఉన్నాయి ఉద్యోగులకు సంబంధించి. అందులో అతి ముఖ్యమైన సమస్య కూడా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ model schools, AP model schools teachers అందరూ కూడా వారి సమస్యలను పరిష్కరించమని కోరుతూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బందికి కారుణ్య నియామక సౌకర్యం కల్పించాలని ఆంధ్రప్రదేశ్ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాడిశెట్టి శ్రీనివాసులు, తమ్మినాన చందనరావు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. విద్యాశాఖలో విలీనమైన ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులకు పదవీ విరమణ వయసును 62 సంవత్సరాలకు చేయాలని, ఉపాధ్యాయుల బదిలీలు చట్టం పరిధిలోకి తీసుకురావాలని కోరారు. 2013లో ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులకు ఎంపికైన వారికి ఆర్థిక శాఖ ఉత్తర్వుల ప్రకారం పాత పెన్షన్ వర్తింప చేయాలని కూడా డిమాండ్ అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులకు సంబంధించి వీరి సమస్యలను అయితే ప్రభుత్వానికి అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. వీరైతే వెంటనే సాధారణ ఉద్యోగుల వల్ల వీరికి కూడా ఈ సౌకర్యాలు అయితే కల్పించాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.